నెల్లూరు నగరం మినీ బైపాస్ రోడ్డులోని పరమేశ్వరి కళ్యాణ మండపంలో సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మాదిగల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు విచ్చేశారు. ఈ సందర్భంగా వారికి ఎమ్మార్పీఎస్ రాష్ట్ర, జిల్లా నాయకులు పందిటి సుబ్బయ్య, కాకి శ్రీనివాసులు, ప్రసాద్ల ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికి శాలువాలు, పుష్పగుచ్చాలతో ఘనంగా సత్కరించి సన్మానించారు. ముందుగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ప్రసంగించారు. ఎంత డబ్బు ఉన్నా ప్రజాదరణ ముఖ్యమని, అది నాకు మెండుగా ఉందన్నారు. రానున్న ఎన్నికల్లో మీ అందరి ఆశీస్సులు మాకు కావాలని కోరారు. అనంతరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. మాదిగలను తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో ఆదుకుందన్నారు. టీడీపీ అధికారంలోకి వస్తే మాదిగలందరికీ మళ్లీ మంచి కాలం వస్తుందని తెలిపారు. మే 13న జరిగే ఎన్నికల్లో మీరందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను ఎంపీగా, శ్రీధర్ రెడ్డిని ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. చివరగా సుబ్బయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు పెద్ద సంఖ్యలో మాదిగలు పాల్గొన్నారు.
ఆత్మీయ సభకి రావడం, మీరు పిలవడం, నేను రావడం చాలా సంతోషం. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ, స్టేజ్ ముందు ఉన్న మీ అందరికీ నా నమస్కారం. ఇక్కడ శ్రీను, సుబ్బయ్య, ప్రసాదు, ఇంకా పెద్దలు ఎవరెవరు ఉన్నారు స్టేజ్ మీద, మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఎంఆర్పిఎస్ని ఆదుకుందే తెలుగుదేశం. తెలుగుదేశం గవర్నమెంట్ మిమ్మల్ని ఆదుకుంది. మీరు 2014 నుంచి 18-19 వరకు మీకు తెలుసో తెలీదో మిమ్మల్ని తెలుగుదేశం గవర్నమెంట్ ఆదుకుంది. లిడ్ క్యాప్ అనేది ఒకటి స్టార్ట్ చేసింది అప్పుడు, అది మాదిగల కోసమే అది పెట్టింది కూడా. అది లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అని పెట్టి ఆంధ్రప్రదేశ్లో మాదిగలు కానీ స్పెషల్గా ఇది చేసింది. దాన్ని ఈ ప్రభుత్వం వచ్చి ఆ లిడ్ క్యాప్ అనేది లేకుండా చేసింది. దాన్ని మీకు అనుకూలంగా మీకు అన్ని విధాలా సహకరించే తెలుగుదేశం గవర్నమెంట్ చేసిన పని దీన్ని. ఆ లిడ్ క్యాప్ అనేది ఒక ఇండస్ట్రీ, ఆ ఇండస్ట్రీని మూసేసింది వైఎస్ఆర్సీపీ వచ్చి. రేపు మన గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా మళ్ళీ లిడ్ క్యాప్ అనేది స్టార్ట్ చేస్తాం. లెదర్ ఇండస్ట్రీ స్టార్ట్ అవుద్ది, యువతలకి ఉద్యోగాలు దొరుకుతాయి. మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే మాదిగలకి మంచి కాలం, మంచి రోజులు.
తెలుగుదేశం గవర్నమెంట్ తోటి అభివృద్ధి అనేది మన చంద్రబాబు నాయుడిని మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటే అభివృద్ధి అనేది జరుగుతుంది తప్పకుండా. అభివృద్ధి అంటే ఈ రోజు పరిస్థితిలో మనం చూసే పరిస్థితి లేదు. ఇక్కడ ఆర్థికంగా మనం ఉండే ఇబ్బందుల్లో అభివృద్ధి అనేది కనపడటం లేదు. మనం ఈరోజు ఇండియా ప్రభుత్వంలో మనం ఆ కూటమిలో మనం భాగంగా ఉన్నాం కాబట్టి ఆర్థికంగా రేపు వచ్చేది మోడీ గవర్నమెంటే ఢిల్లీలో. సో మనము భాగస్థులంగా ఉన్నాం కాబట్టి ఆర్థికంగా మనకి ఆ సపోర్ట్ ఉంటుంది. ఈ ఆర్థిక ఇబ్బందులు కూడా మనం ఎదుర్కోగలుగుతాము. మాదిగలకి కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది. మెయిన్ యువత ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఉద్యోగాలు లేక, రకరకాలు పనులు లేక. అటువంటిది తప్పకుండా కూడా మీకు జరగద్ది. తెలుగుదేశం గవర్నమెంట్లో మాదిగల్ని చాలా అద్భుతంగా కూడా చూసుకో ఉన్నారు. మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ప్రతి ఒక్కరూ తెలుగుదేశం గవర్నమెంట్ని రప్పించుకునే దానికి మీరందరూ ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తుకేసి ప్రతి ఒక్క అభ్యర్థిని, జిల్లాలో ప్రతి ఒక్క అభ్యర్థిని గెలిపించే బాధ్యత మీ అందరిది. మీ అందరి బాధ్యత తీసుకొని సైకిల్ గుర్తుకేసి గెలిపించాలా. మీరు ముందుకు మంచి రోజులు కూడా చూస్తారు. అంటే నన్ను ఎంపీ అభ్యర్థిగా, నెల్లూరు పార్లమెంట్ నుంచి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనే నేను మీ అందరూ సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరినీ చూడడం చాలా సంతోషం. ఇటువంటి ఆత్మీయ సభ మనం గెలిచిన తర్వాత పెట్టిస్తాం. అప్పుడు నా కన్వెన్షన్ సెంటర్లో పెట్టిస్తా. అది వీళ్ళ ముగ్గురు బాధ్యత, శ్రీనుది, సుబ్బయ్యది, ప్రసాద్ది, వీళ్ళ ముగ్గురు బాధ్యత. మనము గెలిచిన తర్వాత ఇదే ఆత్మీయ సభ ఇంకా జనంతో తప్పకుండా నా సొంత కన్వెన్షన్ సెంటర్ ఉంది, అక్కడ మీ అందరికి ఆత్మీయ సభ పెట్టించి భోజనం పెట్టించి పంపిస్తా. సరేనా? మీ అందరూ తెలుగుదేశం గవర్నమెంట్ రావాలా అని కోరుకొని ప్రతి ఒక్కరూ కష్టపడి సైకిల్ గుర్తుకేసి మన పార్లమెంట్ అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీ కోటంరెడ్డి రెడ్డిగా నేను పోటీ చేస్తున్నామా. మీ అందరి దీవెనలు ఆశీస్సులు మాకు ఉండాలని, ఎన్నికలు ఉన్నా లేకున్నా ఎప్పుడూ మీతో ఉండేవాడిని, నిరంతరం ప్రజల్లో ఉండేవాడిని. ఈరోజు నా మీద ఒక వేల కోట్ల కోటీశ్వరుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. కానీ ఆయన నెల రోజుల్లో ఒక్కరోజు నెల్లూరులో ఉంటాడు, 29 రోజులు హైదరాబాదు, మహారాష్ట్ర, కర్ణాటక వ్యాపారాల్లో ఉంటాడు. ఆ ఉండే ఒక్కరోజు సామాన్యులు కలవాలంటే సాధ్యం కాని వ్యక్తి. అదే మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే 24x7 ఎప్పుడూ జనం మధ్యలో ఉండేవాడు. సరదాగా చెప్పుకోవాలంటే చంటిగాడు లోకల్, మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లోకల్. రెండోదమ్మా, ప్రజల అండ ఉంటే, ప్రజల ఆదరణ ఉంటే డబ్బు కొండలైనా, బంగారు కొండలైనా, వజ్రాల కొండలైనా తలతో కొడితే ప్రజల అండతో పగిలిపోతాయి అన్న విశ్వాసం నాకుంది. అందుకే నేను కానీ, నా వెంట నడిచే నాయకులు కానీ, ఆఖరికి నా భార్య, నా ఇద్దరు కుమార్తెలు మిమ్మల్ని నమ్ముకున్నాం. మీ ప్రతి ఇంటికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నా భార్య, నా కుమార్తెలు వచ్చి మా ఆయనకి ఓటేవ్వండి, మా నాన్నకు ఓటేవ్వండి అని అడిగారు. మీరందరూ ఆదరిస్తారని చెప్పని కోరుకుంటూ సైకిల్ గుర్తుకి ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఉంటాయమ్మా, సైకిల్ గుర్తుకి అని కోరుకుంటూ.
రెడ్డి గారు, అదేవిధంగా కోవూరు నియోజకవర్గం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మనందరం కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యంత మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నా. ఎందువల్లంటే ఈరోజు ఈ మాదిగల చిరకాల కోరిక ఎస్సీ వర్గీకరణ. ఆ ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి. అందువల్ల మన మాదిగలందరం కూడా గ్రామ గ్రామాలు తిరిగి మాదిగలకి టీడీపీ పార్టీకి మద్దతు ఇచ్చే విధంగా కూడా మనందరం ప్రచారం చేసి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని 4-5 లక్షల మెజార్టీతో గెలిపించాల బాధ్యత మనందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఈరోజు అందరూ రాజకీయాల్లోకి వచ్చేది డబ్బులు సంపాదించుకోవాలని, కానీ మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉండే డబ్బు పేదల కోసం ఖర్చు పెట్టే విధంగా రాజకీయాల్లోకి రాకముందే ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి గ్రామ గ్రామాల వాటర్ ప్లాంట్లు పెట్టి అనేక ఊర్లలో దేవాలయాలు కట్టించి ఈరోజు అన్ని గ్రామాల్లో కూడా ఏ ఊర్లో మామిడిపల్లి నాలుగు ఊరు పల్లి పోయినా కూడా విపిఆర్ గారు వాటర్ ప్లాంట్ ఉంటుంది. ఆ ఊర్లో ఏమి లేకపోయినా ఆ ఊర్లో విపిఆర్ గారు వాటర్ ప్లాంట్ సురక్షితమైన నీరు అందిస్తున్న విధంగా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు ముందు వరుసలో ఉన్నారని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా వైసీపీ పార్టీన తరపున పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారు ఈ రోజు నెల్లూరుకు వచ్చి నేను నెల్లూరు అని ఈరోజు గొప్పగా చెప్పుకుంటున్నాడు. ఆయన నెల్లూరుకి ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పాపం లేదు. ఈరోజు నెల్లూరు నుంచి ఎవరన్నా ఆయన కలవటానికి పోయినా కూడా నెల్లూరు వాళ్ళు అనే విధంగా కిందలుగా మాట్లాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయని మనం తెలియజేసుకుంటున్నాం. అందువల్ల మన నెల్లూరు జిల్లా, మన నెల్లూరులో ప్రజలు అందరూ ముందు వరుసలో ఉండి నెల్లూరు జిల్లా బాగుపడాలంటే ఈ రోజు వేమిరెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా 4-5 లక్షల మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని కూడా మనం తెలియజేస్తా ఉన్నాం. అందువలన రాబోయే 13వ తేదీ జరగబోయే ఎలక్షన్లో అన్ని ఎంపీ గారిని 4-5 లక్షల మెజార్టీతో, అదేవిధంగా అన్ని నియోజకవర్గాలు సైకిల్ గుర్తు మీద వేసి మన ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తేనే మన చిరకాల కోరిక ఎస్సీ వర్గీకరణ. ఆ వర్గీకరణ జరగాలంటే మాదిగలకు భవిష్యత్తు ఉండాలంటే, ఎస్సీ వర్గీకరణ జరిగి మాదిగలకు భవిష్యత్తు ఉండాలంటే ఈరోజు మనందరం కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి సైకిల్ గుర్తుకు ఓటేస్తేనే మాదిగలకు భవిష్యత్తు, ఎస్సీ వర్గీకరణ చిరకాల కోరుకుంటుందని మనం తెలియజేస్తా ఉన్నాం. అందువలన రాబోయే ఎలక్షన్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈరోజు నెల్లూరు జిల్లా మొదటి స్థానంలో ఉండాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 4-5 లక్షల మెజార్టీతో గెలిపించాల బాధ్యత మనందరి మీద కూడా ఉందని మనం తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు మన అన్న మాదిగల రాజకీయ ప్రాధాన్యత కావాలని అన్ని విధాలుగా పోరాటాలు చేసి ఆ రోజు గౌరవనీయులు ప్రభాకర్ అన్న గారు కూడా కలవటం జరిగింది. ఆ రోజు పెద్ద మనసుతో మీకు నెల్లూరు జిల్లాలో అన్యాయం జరుగుతుంది, మీకు గ్యారెంటీగా నెల్లూరు జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కావాలని మొట్టమొదటిగా మాకు లెటర్ ఇచ్చి మీకు నెల్లూరు జిల్లాలో రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తానని కూడా ఆ రోజు పెద్దలు చెప్పడం కూడా జరిగింది. అప్పటి నుంచి మేము వేమిరెడ్డి గారి ప్రభాకర్ రెడ్డి గారు అభిమానులుగా మేము ఏర్పడినాము. ఎందువల్లంటే ఏ విషయం ఉన్నా కూడా అదే అయితే అవుతుంది, లేకపోతే ఆ సమస్య కుదరదని చెప్పే ముక్కుసూటిగా ఉండే నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఈరోజు మన నెల్లూరు జిల్లా రాజకీయాలు ఎత్తుకుంటే ఇక్కడ ఒకటి చెప్పి బయట ఒకటి చెప్పే విధంగా ఈ నెల్లూరు జిల్లాలో రాజకీయ నాయకులు ఉన్నారు. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అలాంటి విషయాలు ఎక్కడ కూడా ఏ విషయం ఉన్నా ముక్కుసూటిగా చెప్పేసి ఈరోజు మీకు ఈ పని అవుద్ది లేకపోతే ఇప్పుడు కాదని చెప్పే విధంగా ఈరోజు పెద్దలు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంత మనస్తత్వం గల నాయకులని మేము తెలియజేస్తున్నాం. అలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనము నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపిస్తే రాబోయే ఎలక్షన్లో ఎస్సీ వర్గీకరణ గెలిపిస్తే మనం నెల్లూరు జిల్లా బాగుపడేదే కాకుండా నెల్లూరు జిల్లాలో ఉండే నిరుద్యోగులందరూ కూడా బాగుపడే విధంగా ఈరోజు నెల్లూరు జిల్లా బాగుపడతారని మనం తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు మాదిగల చిరకాల కోరిక ఎన్డీఏ కూటమి ద్వారానే మనందరం కూడా ఎస్సీ వర్గీకరణ పరిష్కారం అవుతుందని, అందువలన ఈరోజు మేము అనేక జిల్లాలు కూడా తిరిగి అన్ని జిల్లాలు తిరిగి మాదిగలకి రాజకీయ ప్రాధాన్యత కావాలి, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కోసం మాదిగలు అందరం కట్టుబడి ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కూడా ఏ జిల్లాకు పోయినా ఏ గ్రామానికి పోయినా నేను తెలుగుదేశం గెలుపు మాదిగలు గెలుపు అనే విధంగా అన్ని జిల్లాల్లో కూడా మాదిగల తరఫున ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరుగుతుంది. అందువల్ల ఈరోజు చంద్రబాబు నాయుడికి ప్రతి ఒక్క మాదిగ కర్త, ప్రతి ఒక్క మాదిగ బిడ్డ అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి ఎన్డీఏ కూటమి అధికారంలో తెచ్చుకుంటే మాదిగల జీవితాలే మారిపోతాయని మనం తెలియజేస్తా ఉన్నాం. అందువలన రాబోయే ఎలక్షన్లో మన నెల్లూరు జిల్లాలో ఒక ఆణిముత్యంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో ఎంపీగా పోటీ చేసిన ఆణిముత్యం లాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుంటే మన నెల్లూరు జిల్లాలో మన నిరుద్యోగం కూడా చాలా వరకు తగ్గి మాదిగలు అందరం కూడా బాగుపడతారని కూడా చాలా తెలియజేస్తా ఉన్నాం. అందువలన రాబోయే ఎలక్షన్లో మన కోవూరు తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అమ్మ గారు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు సిటీ అభ్యర్థి పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా నెల్లూరు రూరల్ అసెంబ్లీ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని కూడా అందరినీ కూడా గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని మనం తెలియజేస్తా ఉన్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.